ఏమిటి ఏడుస్తున్నావా? నీ స్థితి ఏమిటి, పరిస్థితి ఏమిటి? నువ్వు వెన్నెల్లో గోరుముద్దలు తినుంటావు. నేను తలుచుకుంటే చంద్రమండలంలో తింటాను. నువ్వనుకునేది ఏమీ జరగదు. కానీ ఈ నీలాంబరి అనుకున్నదంటే అది జరగకుండా విడిచిపెట్టదు. ఏడ్చి కాళ్ళు అసహ్యం చేయకు, ఏడవకుండా పెట్టు.
రా బాబు, రండి రండి.
ఏంటండి పాంపుట్లో చేయటారు?
నోర్మైనా నువ్వు నీ పావును. రండి అమ్మా.
రండి రండి, లోపల అడుగుతాను.
ఏంటమ్మా అక్కడే నుంచున్నావు, లోపలరా.
అందరికీ లోపల చోటు చాలదన్నయ్యా.
చెల్లా ఇంకా గతాన్ని మర్చిపోలేదు.
అదేం కాదు, ఊరు జనం ముందే తాంబూలాలు అందుకుందామని.
ఓ లక్షణంగా అమ్మా తీసుకురా. రామ్మా, తాంబూలాలు అనుకుందాం.
అయ్యో, నేను విధవని ఎలా ఇది?
అదే మాటమ్మా, ఎంతైనా నువ్వు నా చెల్లెలివి, తీసుకురా.
ఓ ఇవ్వమ్మా. నా కొడుకు నరసింహానికి మీ అమ్మాయి వసుంధరనిచ్చి పెళ్లి చేయాలని నేను నిర్ణయించుకున్నాను. మీకు మీ అమ్మాయికి ఇష్టమైతే తాంబూలాలు అందుకోండి. ఎందుకు భయపడుతున్నారు? మిమ్మల్ని ఇక్కడ ఎవ్వరూ ఏమీ చేయలేరు. మనకి అండగా ఆ భగవంతుడున్నాడు. నా కొడుకు నరసింహ ఉన్నాడు. మీకు ఇష్టమైతే ధైర్యంగా తాంబూలాలు అందుకోండి.
దెబ్బకి దెబ్బ.
ఇప్పుడేమన్నా విధవనైనా పర్వాలేదు, ఎంతైనా నా తోడపుట్టిన చెల్లెలివి అన్నావే. ఆ రోజు నా కూతురు నేర్పించి నువ్వు మరో అమ్మాయిని నీ కోడలుగా చేసుకున్నావే, ఆ రోజు నేను విధవని. ఆ రోజు ఈ చెల్లెలు నీ కంటికి కనపడలేదా? కనబడదు. కారణం డబ్బు. ఆ డబ్బు ఈ రోజు నా దగ్గర చాలా ఉంది గనుక చిన్నదాన్నను కూడా చూడకుండా సిగ్గు లేకుండా నిన్న నా కాళ్ళ మీద వచ్చి పడ్డావు. ఛీ! సరే, చెల్లెల్ని నే జ్ఞాపకం లేదు, నా భర్తైనా జ్ఞాపకం ఉన్నారా? ఈ ఊరి జనం ముందు నువ్వు ఆయనకిచ్చిన మాట జ్ఞాపకం ఉందా? ఆ మాటని కాపాడుకోవాలన్న జ్ఞానమైనా నీకుందా? మనిషివైతే కదా ఇవన్నీ జ్ఞాపకం ఉండటానికి. ఆ నువ్వు నన్ను అడగచ్చు, నిన్న నువ్వు నాకు ఇచ్చిన మాట ఏమైందే అని. ప్రాణం పోయినా ఇచ్చిన మాట తప్పే కుటుంబం కాదు. జీవితం అంతా ఇచ్చిన మాట కాపాడుకోవడానికి అంకితమైందే నా మెట్టు నీళ్ళు. నేను నీకు నిన్న మాట ఇచ్చాను, మీ ఇంటికి నిశ్చితార్థానికి వస్తానని, నీ కూతుర్ని నిశ్చితార్థం చేసుకుంటానని కాదు.
నువ్వు కావాలంటే వంశపారంపర్యంగా వచ్చే అలవాట్లని మార్చుకుని నీ కొడుకుకి వేరే పెళ్లి చేసి ఉండొచ్చు, కానీ నేను ఆ పని చేయలేను. ఎందుకంటే నా భర్త చెప్పిన మాటలు ఇంకా నా చెవుల్లో మారుమోగుతూనే ఉన్నాయి. చేసుకోబోయే వాళ్ళ ఇష్టాయిష్టాలతో ఆ భగవంతుడి సన్నిధానంలో నా కొడుకు జరుగుతుంది. పెద్దల్ని గౌరవించకుండా ఆస్తిపాస్తులకు ఆశపడి ఇష్టపడిన దాన్ని కాదని మరో ఆడదాన్ని మెడలో తాళి కట్టాడు నీ కొడుకు. కానీ నా కొడుకు పది నెలలు మోసి కని పెంచిన నా మాట మీరకూడదన్న ఒకే ఒక కారణంతో తను మనసారా ప్రేమించిన దాన్ని కాదని నీ కూతురు మెడలో తాళి కట్టడానికి సిద్ధమయ్యాడు. కానీ పిల్లల మనసు అర్థం చేసుకోలేని వాళ్ళు కన్నవాళ్ళు అనిపించుకోలేరు. నా బిడ్డ మనసులో ఏముందో నాకెప్పుడో తెలుసు. వీడు కర్పూరం లాంటివాడు. లేని వాళ్ళు వెలిగించినా ఉన్న వాళ్ళు వెలిగించినా ఎవరు వెలిగించినా ఒక్కటే జ్యోతి. నా బిడ్డ మనసులో నేను మంటలు రేపగలనా, చల్లార్చగలను గాని. నరసింహ, వెళ్ళి నా కోడల్ని తీసుకురా.
జరిగిందే తలుచుకుంటూ కూర్చుంటే ఎలాగమ్మా?
ఏమ్మా, జరిగిందంతా మర్చిపోతావనే కదా నేను ఇక్కడికి తీసుకొచ్చింది. ఎప్పుడు చూసినా నువ్వు అదే చూస్తుంటే ఎలా చెప్పు? నా తల్లి కదూ, భోంచేయకపోతే ఆరోగ్యం పాడవుతుంది. ఈ కాస్త తిను, తినమ్మా. నీకేమన్నా పిచ్చి పట్టిందా?
అవును, నిజంగా నాకు పిచ్చి పట్టింది. ఇక మీద నేను ఎవరి మొహం చూడదలుచుకోవట్లేదు. నేను మోసపోవడం మాత్రమే కాదు, పరువు పోవడం మాత్రమే కాదు, అవమానపడడం మాత్రమే కాదు, నేను ఓడిపోయాను. ఒక పని మనిషి దగ్గర నేను ఓడిపోయాను.
అతని మీద ఇంత ఆశ పెట్టుకున్నావని తెలుసుకోలేకపోయానమ్మా. ఎలాగైనా నరసింహాన్ని తీసుకొచ్చి నీకు అప్పగిస్తాను.
ఒక పని మనిషి పడుకున్న చోట నేనా? నీకు ఇటువంటి నీచమైన ఆలోచన ఎలా వచ్చింది? నువ్వు నా కనువేనా? నువ్వు అసలు ఆలోచించి మాట్లాడుతున్నావా?
నీలాంబరి,
చెప్పు. అన్నిటికీ నువ్వే కారణం, నువ్వే నీ డబ్బు పిచ్చే కారణం. వెళ్ళండి, అందరూ వెళ్ళండి. ఇంకెప్పుడు ఎవరు నా కంట పడకండి. మళ్ళీ ఎవరైనా నా కంట పడ్డారో నా మొహాన్ని నేను నిప్పుగా తగలబెట్టుకుంటాను. వెళ్ళిపోండి, వెళ్ళిపోండి, అందరూ వెళ్ళిపోండి.
మండల కార్యదర్శి సూర్యప్రకాష్, జిల్లా కార్యదర్శి Suryaprakash, M L A Suryaprakash, home minister Suryaprakash.
ఒక సంవత్సరం కాదు, రెండు సంవత్సరాలు కాదు, పద్దెనిమిది సంవత్సరాలుగా తన ఆ గదిలోనే ఉండిపోయింది. ఇంతవరకు బయటికి రాలేదు. నన్ను తప్ప ఎవరినీ గదిలోకి రానివ్వను లేదు. నా అంతస్తు పెరిగిన కొద్దీ ఈ ఇంటిని ఎన్నో రకాలుగా మార్చాను. కానీ తన రూమును మాత్రం మార్చలేకపోయాను, తనని మార్చలేకపోయాను. అది కూడా పర్వాలేదండి. అమ్మ చనిపోయినా కూడా బయటికి రాలేదంటే మీరే ఆలోచించండి. ఎప్పుడూ తన గదికి భోజనం నేనే తీసుకువెడతాను. అది తనకిష్టమయ్యి అడిగితే. వీళ్ళ అమ్మాయి కానీ ఇంకెవరైనా కానీ భోజనం తీసుకెళ్తే మళ్ళీ నెట్టేస్తుంది. తను ఎప్పుడు లేస్తుందో, ఎప్పుడు తింటుందో, ఎప్పుడు పడుకుంటుందో ఏదీ తెలియదు. కానీ ఆ పెళ్లి క్యాసెట్ అవుతున్న శబ్దం మాత్రం వినపడుతూ ఉంటుంది.
ఇన్స్పెక్టర్ సార్, సీఎం మీటింగ్ బయలుదేరారు, వెళ్దామా?
ఇన్స్పెక్టర్ వెళ్దాం. మరి నేను చెప్పింది గుర్తుపెట్టుకోండి. ఎన్ని పూజలైనా చేయండి, ఎంత ఖర్చైనా పర్వాలేదు, తను మారాలి, అదే ముఖ్యం. ఈ విషయం ఎవరికీ తెలియకూడదు.
అలాగే.
శృంగార వీర, అందరికీ నువ్వంటే ఎందుకు ఇష్టమో తెలుసా? వయసైనా నీ స్టైలు, అందం ఇంకా నిన్ను వదిలిపోలే.
Thank you thank you thank you thank you thank you. పుట్టుకతో వచ్చింది ఎన్నటికీ పోదు.
ఎలా ఉంది నా ఇంటి పని మనిషి?
క్షమించాలి, నా ఇంటి యజమానురాలు ఎంతో ఎంతో బాగుంది.